ఓంకారమాత లోకపిత వేదాల దాత ప్రాణసుధా. ఏ లోకమందు ఏ స్వాములైన సరిరారు ఆది దేవతకు. ఓంకారమాత లోకపిత వేదాల మంత్రసారమ్ము గాయత్రి జపము హోమమ్ము ప్రకృతి దేవులకు ప్రాణులందరికీ అందించు సర్వశక్తులను వేదాల మంత్రసారమ్ము. మా ఇంటి దేవులను పేరా మాలిన్య కర్మలను చేసి, మా ఇంటి దేవులను పేరా మాలిన్య కర్మలను చేసి మాకిదే హాయి అంటారు, మంత్రాగ్ని మహిమ కనలేరు. ఈ మానవులకు ఆ దేవులాజ్ఞ యజ్ఞములే మాకు పూజలని. ఓంకారమాత లోకపిత వేదాల దాత ప్రాణసుధా. భూమ్యాది లోకములు అన్నీ సృజించే జీవకోటికని, భూమ్యాది లోకములు అన్నీ సృజించే జీవకోటికని సూర్యాగ్ని సేవలందించి పోషించు జీవలోకముల సూర్యాగ్ని శక్తి యజ్ఞములకుంది చేద్దాము సూర్యదేవులకు. వేదాల మంత్రసారమ్ము గాయత్రి జపము హోమమ్ము. సర్వస్వ గాయత్రీ యజ్ఞం బ్రహ్మాండ గొప్ప పుణ్యములు, సర్వస్వ గాయత్రీ యజ్ఞం బ్రహ్మాండ గొప్ప పుణ్యములు. మనమెంత ధారపోసినను అంతంత వరములొసగేను. ఎన్నెన్ని జన్మలకు పుణ్యఫలము విడిపోని సుఖము సంపదలు. వేదాల మంత్రసారమ్ము.
మానవులు చేయు కలుషాలు ఎన్నని చెపుదు ఘోరములు. మానవులు చేయు కలుషాలు ఎన్నెన్ని చెపుదు ఘోరములు. ప్రతి అణువు శుద్ధి సూర్యాగ్ని యజ్ఞముల అగ్ని హవిసులతో భువిలోక దివ్య కాలాలు తిరిగి ఋతుధర్మములను శాసించు. ఓంకారమాత వేద పిత వేదాల దాత ప్రాణసుధా. ఏ లోకమందు ఏ స్వాములైన సరిరారు వారి దేవతకు. ఓంకారమాత వేద పిత. ఇంకొక పాట. వేద విహితము తెలుసుకో ఈ మూఢమతములు మానుకో. వేద విహితము తెలుసుకో ఈ మూఢమతములు మానుకో. జన్మ జన్మకు తోడుగా మన వెంట నుండే దైవము. వేద విహితము తెలుసుకో ఈ మూఢమతములు మానుకో. వేదమంటే జ్ఞానమేరా దాని మూలము ఈశుడే. అట్టి ఈశుడు విశ్వ సృష్టికి జీవగతికాధారము. అట్టి దేవుని విడిచి ఉత్త మట్టి దేవుల మతములెందుకు? వేద విహితము తెలుసుకో ఈ మూఢమతములు మానుకో. వేదమీశ్వర మతము నిజము మనిషి మతములు కల్లలు. పురాణములు కథలు మతములు స్వల్ప జ్ఞానుల కల్పనే. అద్భుతం ఆ వేదమెరిగిన పతితులను పండితుల జేయు. వేద విహితము తెలుసుకో ఈ మూఢమతములు మానుకో. వేద ధర్మాచార వ్రతమే సత్యదేవుని వ్రతమురా. మాయ వ్రతములు చేసి పుణ్యము వచ్చెనని భ్రమపడకురా. విశ్వజనులను ఈశపుత్రుల జేయుటే దైవాజ్ఞరా. వేద విహితము తెలుసుకో ఈ మూఢమతములు మానుకో.
అలంకారమే పూజలను కొని శిల్పముల సేవింతురు. అమ్మ నాన్నల బ్రహ్మ జ్ఞానుల సేవించరు ఆ శ్రద్ధతో. జ్ఞానమెరుగని మనుషులెప్పుడు దేవతల పూజించలేరు. వేద విహితము తెలుసుకో, ఈ మూఢమతములు మానుకో. సర్వ ప్రాణుల సుఖము ప్రకృతి దాని చేసిన దైవమే. ప్రకృతి దేవుల పూజగా యజ్ఞముల ఆజ్ఞాపించెను. శ్రేష్ట కర్మలు చేయకున్న చెడ్డ కర్మలు చేతురు. వేద విహితము తెలుసుకో, ఈ మూఢమతములు మానుకో. జన్మ జన్మకు తోడుగా మన వెంట నుండే దైవము. వేద విహితము తెలుసుకో, ఈ మూఢమతములు మానుకో.
నిత్యము చెబుతున్నాము మూర్ఖపు మతములు, మూఢమతములు, కానీ వాటిని మానుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. జ్ఞానమైనటువంటి వేదాన్ని తీసుకొని ఈ యొక్క ఆచారాలను మనం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మనము గొప్పవాళ్ళం, బ్రాహ్మణులం అవుతాము, దేవతలమవుతాము, భక్తులమవుతాము, మహనీయులమవుతాము. ఆ మూఢమతములలో ఉన్నంత వరకు కూడా మనము పుట్టుక కానించి చచ్చే వరకు ఉన్నా కూడా ఏమీ కాలేదు. ఎందుకంటే మనం చూస్తున్నాము, మన పిల్లోళ్ళప్పటి నుంచి మన పెద్దోళ్ళు ఎన్నెన్ని అగఘాట్లు బాధలు పడి ఎట్లా పోయారో చూశాము. ఎవరైనా ఒక్కరైనా జ్ఞానవంతులుగా పరిణతి చెందారా? ఈ మార్గంలో ఎంతోమంది పరిణతి చెందారు, గొప్పవాళ్ళుగా తయారయ్యారు. ఉదాహరణకు నేనే తీసుకోండి, నేను చదివింది 4వ తరగతి చదివి ఈ యొక్క పుస్తకాలని చదివి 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 ఇన్ని పాటలు రాయగలిగే సామర్థ్యం వచ్చింది, 100 పాటలు. అంటే ఈ యొక్క వేదములో అంత శక్తి ఉందన్నమాట. మరి వేరే పురాణాలు, ఈ సౌడమ్మలు ఎల్లమ్మలు ఎంతమందిని చదివినా, ఎన్ని ఏండ్లు 20 ఏళ్ళు చేసినా అక్కడ కూడా ఏమీ లభించలే. అక్కడ సారాయిష్యాలు తప్ప ఏమీ దొరకవు. ఏం చేసినా కూడా అవి మాత్రమే ఉంటాయి, భక్తి రాదు, జ్ఞానము రాదు. కాబట్టి ఇందులో మనము ఇంత ఒక ఈ యొక్క పాండిత్యము సంపాదించుకున్నాము, ఇంత చదువు, ఇన్ని విద్యలు, ఇన్ని మంత్రాలు, ఈ మంత్రాలకు ఎన్ని ఒత్తులున్నా కూడా చదవగలిగి యజ్ఞం చేసేటువంటి జ్ఞానము లభించింది అంటే అదంతా వేదములోని యొక్క గొప్పతనం. కాబట్టి ఈ గొప్పతనాన్ని ప్రతివారు పొందాలని నా యొక్క ఆశ, ఆకాంక్ష. ఇంతటితో చాలిస్తాను. ఓం.